ఒక HIV patient, 23 సంవత్సరాలు, చాలా డబ్బులు ఉన్నాయి అబ్బాయికి, కారులో పట్టుకొచ్చారు. లేచి నడిచి మా క్లినిక్ వచ్చేదానికి శక్తి లేదు, నిర్వీర్యం. ట్యాబ్లెట్ తీసుకుంటూనే ఉన్నాడు 3 సంవత్సరాల నుంచి. చివరికి ఆయనకి ఏం చేశారంటే, by chance if he dies మీరు ఏం చేయాలి, ఎలా పూడ్చిపెట్టాలి, ఎలా మంట పెట్టాలి అని ఒకటి పెద్దగా టైప్ చేసి 8 పేజీలు ప్రోటోకాల్స్ ఇచ్చారు డాక్టర్. ఆల్రెడీ వాడు చావలేదు ఇంకా. This is a protocol. So నేనే కిందికి వెళ్ళి చూసి వచ్చాను. చెప్పాను, బాబు 2 రోజులకు ఒకసారి అరికలు, సామెలు, కొర్రలు, అండుకొర్రలు, ఊదులు 5 ధాన్యాల్ని మార్చి మార్చి 2 రోజులకు ఒకసారి రాత్రి నానబెట్టి ఉదయం వండుకో, ఉదయం నానబెట్టి రాత్రి వండుకో. నేనెక్కడ వండుకుంటాను సార్, వండి పెట్టించుకో అన్నాను. 5 వారాలు ఇలా చేసి మళ్ళా రా బాబు అన్నాను. 3 వారాలకే వచ్చాడు. వచ్చి కారులో లేడు, నా క్లినిక్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, ముందు కూర్చొని, సార్ నాకు శక్తి వచ్చేసింది, ట్యాబ్లెట్లు తీసుకుంటున్నాను, వాళ్ళు ఇచ్చేటివి 3 సంవత్సరాల నుంచి తీసుకుంటున్నాను, కానీ ఇలా లేచి కూర్చోలేకపోయాను, ఇప్పుడు నేను మెట్లెక్కి రాగలిగాను. ఇంకొక 5 వారాలు కంటిన్యూ చేయబాబు. కషాయాలు, మన ఈత చెట్టు కషాయం, ఆకు కషాయం, ఈత చెట్టు, ఈత చెట్టు తెలుసా మీకు? బెల్లం చేసేవాళ్ళం ముందు, తాటినుంగు చెట్టు. ఆ ఈత చెట్టు ఆకులు తీసుకొచ్చి ఒక 5, ఇక చెప్పాను కదా కషాయం చేసుకో, దానికి తోడు తిప్పతీగ కషాయము, తర్వాత బిల్వపత్ర కషాయము, తులసి కషాయము, 7 కషాయాలు చెప్పాను. 7 వారాలు వారానికి ఒకటి మార్చి మార్చి తాగు అని చెప్పి 3 నెలల తర్వాత రా బాబు అని చెప్పి పంపిస్తే, 3 నెలల తర్వాత he came in the same car with 8 more people, his friends, 2 కార్లలో వచ్చారు. సార్ మేము ఇప్పుడు క్రికెట్ ఆడుతున్నాము, ట్యాబ్లెట్లన్నీ ఆఫ్ చేసేసాను, ఆ ప్రోటోకాల్ ఏం చేసావు బాబు, చించి పడేశాను సార్ అని. అంటే ఆ భయం పోయింది. కోర్స్ హోమియోపతిలో ఆ అబ్బాయికి సంబంధించిన కేసుకి సంబంధించినట్టు 2 మందులు బయటపడ్డాయి. ఆర్సెనిక్ ఆల్బమ్ అని, మర్క్ కొరోవేస్ అని, MRCOR అని. ఆ 2 మందులు వారం వారం మార్చి మార్చి ఇచ్చాము. If there are any homeopathy doctors for your information.
ఇంత అద్భుతంగా ఒక్కరు కాదు ఇద్దరు కాదు, చాలామంది HIV పేషెంట్లు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. ఈ బియ్యం, గోధుమలు, పాలు, చక్కెర, కాఫీలు, టీలు ఆఫ్ చేశారు. సో మన దేశం సంప్రదాయమే కషాయ సంప్రదాయం. కషాయము కాషాయము రెండే. కాషాయం ఎందుకు? పొద్దున సాయంకాలం వెలుగు నుంచి చీకటికి, చీకటి నుంచి వెలుగుకు వచ్చే సమయాన్ని యోగ సమయం అంటారు. అంటే రెండు విభిన్నమైన అంశాలు కూడటమే యోగం. ఒక చిన్న నిర్వచనం, పెద్ద నిర్వచనం అది కాదు. ఈ ఆత్మ పరమాత్మలో చేరటం నిజమైన యోగం. అంటే మొత్తం భారతదేశంలో ప్రతి ఒక్కడు దేవుణ్ణి అనుసంధానం కావాలని చేసే సాధనే యోగా. ఆ యోగ సమయానికి సింబాలిక్ రిప్రజెంటేషనే కాషాయ రంగు. అంటే ఆ సూర్యుడు ఉదయం ఉషోదయంలో సూర్యాస్తమయంలో కాషాయ వర్ణాన్ని అలా చిన్న పెన్నిగా ఆకాశతత్వంలో పెయింట్ చేస్తాడు. దాన్నే మన సాధకులు, ఋషులు, పుంగవులు, సన్యాసులు అందరూ కాషాయ బట్టలు వేసుకుంటారు. వాళ్ళు చెప్పిందే కషాయాలు తాగండిరా బాబు అని. కానీ ఇప్పుడు కషాయాలు తాగదు, బ్రాహ్మణులందరూ కాఫీలు టీలు తాగటం మొదలు. ఇన్ఫ్యాక్ట్ నా దగ్గర చాలామంది ఆయుర్వేద పండితులు వస్తారు, అంతా చేసి బాగానే ఉంది సార్, కానీ పొద్దున కాఫీ వదలటం ఎలా బాబు, అంతా చెప్తాడు, కాఫీ లోటా తాగుతాడు. This is the problem. Caffeine is an addiction. Caffeine is an alkaloid. చటం, దుశ్చటం అంటే అదే. నికోటిన్ ఆల్కలాయిడ్, థియోబ్రోమిన్ చాక్లెట్లో ఉంది ఆల్కలాయిడ్, మార్ఫిన్ ఈ డ్రగ్స్, ఓపియం, గంజాయి దాంట్లో వచ్చింది. అది ఒకసారి శరీరంలోకి వెళ్తే 20 రోజుల తర్వాత మళ్ళా కావాలి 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 అని మిమ్మల్ని పీడిస్తుంది, మీ నరనాడుల్ని దౌర్బల్యం చేస్తుంది. అది లేకపోతే ఇంకా జీవితం లేదు అనిపిస్తుంది. ఇలాంటి భయానక స్థితి నుంచి బయటికి రావాలంటే మీకు కావాల్సింది కానుగ కషాయం, తిప్పతీగ కషాయం, బిల్వపత్ర కషాయం. చూడండి, అంటే ఇంత భయానక స్థితి నుంచి బయటికి వచ్చేదానికి కూడా మన దేశంలో ఎప్పటి నుంచో చెప్పారు. నేను కొత్తగా చెప్పట్లేదు, ఇవంతా నాదేమీ లేదు, అంతా దేవుడిచ్చింది. అందుకే ఆ రెండు సమయాల్లో దేవుణ్ణి ధ్యానం చేయండి అని చెప్తూ ఉంటాను. దేవుడి ధ్యానం లేకుండా ఏమీ జరగదు. ప్రజ్ఞాపూర్వకంగా దేవుడి ధ్యానాన్ని మీ ప్రతి ఒక్క ఊపిరిలో నింపుకుంటే నిజమైన ఆరోగ్యం వస్తుంది అని దాంట్లో రెండో మాట లేదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.